హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను అన్న. ప్రస్తుతానికి ఒక రైతు వచ్చేసి పదకొండు బర్రెలు అయితే తీయడం అయితే జరుగుతుందన్న. రైతుతోనైతే డీటెయిల్స్ ఇస్తాం. ముందుగా ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కందుకూరు, విలేజ్ నేదూరు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. రైతు దగ్గర మంచి బర్రెలు ఉన్నాయి. దీనిలో తరపి బర్రెలు ఉన్నాయి, పచ్చి బర్రెలు ఉన్నాయి, బ్రీడింగ్ వచ్చేసి ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, ఇంకా బన్నీ ఒకటి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. రైతుతోనైతే డీటెయిల్స్ తీసుకుందాము రండి. నమస్తే అన్న.
నమస్తే,
అన్న ఈ లొకేషన్ ఎక్కడ ఎగ్జాక్ట్గా?
ఇది నేత్నూర్ అండి, కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
ఓకే అన్న, చూసుకోవచ్చు. ఎన్ని బర్రెలు ఉన్నాయన్న ప్రస్తుతానికి?
పదకొండు బర్రెలు ఉన్నాయి.
పదకొండు బర్రెలు. ఇవి జాతి బ్రీడింగ్?
వీటిలో ముర్రా ఉన్నాయి, మళ్ళా జాఫరాబాది ఉన్నాయి, మళ్ళా బన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే చూసుకోవచ్చు. రేట్లు స్టార్టింగ్?
యాభై ఐదు నుంచి ఒక లక్ష ముప్పై వేలు దాకా ఉన్నాయి.
ఓకే అన్న, రేట్లు వచ్చేసి యాభై ఐదు వేల నుండి లక్ష ముప్పై వేల వరకు. దీంట్లో ఈయననైనవి ఎన్ని ఉన్నాయన్న ప్రజెంట్?
ఈయన
ఈ ఇప్పుడు వన్ మంత్లా లేకపోతే ఫైవ్ సిక్స్ డేస్లో ఈనెట్వి
ఇలా ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయా? ఓకే అన్న, చూసుకోవచ్చు. ఇప్పుడు సుడి బర్రెలు ఎన్ని ఉన్నాయి? సుడివి నాలుగు సుడి బర్రెలు ఉన్నాయి.
సుడి బర్రెలు నాలుగు ఉన్నాయి,
ప్రస్తుతం తరిపి బర్రెలనా?
నాలుగు ఉన్నాయి.
ఓకే అన్న, ఒకసారి బర్రెల డీటెయిల్స్కి అయితే వెళ్ళిపోదాము. అన్నతోనైతే ప్రతి బర్రెకి డీటెయిల్స్ తీసుకుందాము. ముందుగా మీరు ఛానల్కి వీడియో చూస్తున్నారు కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ బర్రె నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. అన్న ఈ బర్రెకి డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది ఫైవ్ లాక్టివేషన్.
ఓకే,
ఇది ఒక వారం రోజులలో అది.
ఇంతది చూసుకోవచ్చు అన్న. అండర్ క్వాలిటీ కూడా మీరు మంచిగా ఉంది. తొలసూరు పడ్డా మంచి అండర్ క్వాలిటీ కూడా చేసింది, చూసుకోవచ్చు అన్న. దీనికి గ్యారంటీ ఏమి ఇస్తారు అన్న ప్రజెంట్ మీరు?
దీనికి సద్దు ట్రైన్ ఉంటే గ్యారంటీ ఇస్తాం అంతే.
ఓకే, ఇప్పుడు గుడ్లమ్మాయి ఏమన్నా
అంతే అయినా కూడా ఇస్తాము, ఏం వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఏమన్నా వెళ్తుందా అన్న? ఓకే అన్న, చూసుకోవచ్చు. రేట్ ఏం చెప్తారు అన్న దీన్ని?
ఒక లక్ష ముప్పై వేలు అంటున్నాము.
ఓకే అన్న, ఇప్పుడు మాట్లాడితే తగ్గవచ్చు, బా బార్గెనింగ్ అయితే. ఓకే అన్న, చూసుకోవచ్చు చూసుకోవచ్చు అన్న, మంచిగా ఉంది. తొలసూరు పడ్డా అన్న ఇది వచ్చేసి మంచిగా ఉంది. ప్రజెంట్ అయితే ఈ కొమ్మ అయితే చిన్నప్పుడే ఎరిగిందంట, చూసుకోవచ్చు మీరు కూడా. దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. అండర్ అయితే మనకైతే ఇంకా టెన్ డేస్లో అయితే ఈనేస్తుంది, టెన్ డేస్ లోపలనే పడుతుంది, కానీ మంచిగా చేస్తుంది అండర్ అయితే. నెక్స్ట్ బర్రె దగ్గర అయితే వెళ్దాం సార్. ఇది వచ్చేసి సెకండ్ బర్రె అన్న. మీరు ఇప్పుడు నేను నెంబర్లు వేసుకుంటూ పోతాను, దీని రేట్ ఎంత అని ఒకసారి కాల్ చేసి అయితే కనుక్కోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. అన్న దీని రేట్ ఎంత అన్న?
దీనికి ఒకటి ఇరవై అంటున్నాను.
ఇప్పుడు ఈంతే second lactation first So milking ఎన్ని ఇచ్చిందట ఫస్ట్ ఇయర్ పూటకు?
Second second lactation. దీనికి అప్పుడు ఫైవ్ ఫైవ్ ఇచ్చింది పూటకు.
ఓకే అన్న, చూసుకోవచ్చు. ఇప్పుడు ఈంతే సెకండ్ లాక్టివేషన్ అంట. The high under quality అయితే ఇంకా ఎన్ని రోజులు పడతా అన్న టైం?
ఇంకా నెల టైం పడుతుంది.
వన్ మంత్ పడుతుంది ఇంకా. ఓకే అన్న, చూసుకోవచ్చు. రేట్ ఏం చెప్తారా అన్న?
ఒకటి ఇరవై అంటున్నాను.
ఒకటి ఇరవై. ఓకే అన్న, దా చూసుకోవచ్చన్నా మీరు. ఇది ముర్రా జాతి, ఇది గ్రేడెడ్ ముర్రా. చూసుకో దీని కొమ్మలు ఒకసారి మీరు.
చూసుకోవచ్చు. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను, వెళ్ళేద్దాం అన్న. ఇది వచ్చేసి థర్డ్ బర్రె అన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కానీ. అన్న థర్డ్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది మూడో ఈత బర్రె, ఇప్పుడు ఇంత నాలుగో ఈత.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉందన్న ఇంకా?
దీనికి దీన్ని ఇంకా వన్ మంత్ టైం ఉంటుంది. దీన్ని కూడా
చూసుకోవచ్చు అన్న, ఇంకా వన్ మంత్ అయితే టైం ఉందంట. ఇప్పుడు ఇంత థర్డ్ యాక్టివేషన్ అంట. రేట్ ఏం చెప్తున్నారు అన్న?
దీనికి తొంభై వేలు అంటున్నాము.
ఓకే అన్న, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. వీళ్ళు చెప్పిన రేట్లు అయితే ఉండవు అన్న, చూసుకోవచ్చు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. వన్ మంత్ అయితే టైం ఉందంట ఇంకా దీనికైతే. మన లోకల్లో తిరిగి మేసే వాళ్ళకైతే మంచిగా సెట్ అవుతుంది ఈసొంటి బర్రెలు అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. మీకు నెక్స్ట్ బర్రె అయితే నాలుగో బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నాలుగో బర్రె అన్న ఇది. అన్న ఈ బర్రె డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది ఫైవ్ యాక్టివేషన్, ఎనిమిదో నెల నడు రన్నింగ్ ఉంది.
ఓకే, ఎనిమిదో నెల రెడీ ఉంది. మన ఇది జాతిదనా?
జాతి మన ఇది అదే ఆంధ్ర ముర్రాని
ఓకే అన్న చూసుకోవచ్చు.
వస్తుంది ఇప్పుడు.
ఓకే అన్న చూసుకోవచ్చు. ఇది మన వచ్చేసి ఆంధ్ర ముర్రా అన్న. ఇది ఇప్పుడు మన తులసూరుది అన్న. ఇది వచ్చేసి తులసూరు యాక్టివేషన్ కాబట్టి మిల్కింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము అన్న మనమైతే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తులసూరు పడ్డది కాబట్టి మిల్కింగ్కి ఫస్ట్ అయితే చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు మన లోకల్లో తిప్పి మేపడానికి ప్రతి దానికి సెట్ అవుతాయి ఈ సొండి బర్రెలు అయితే చూసుకోవచ్చు. అండర్ అయితే దిగింది, ఇంకా టూ మంత్స్ అయితే టైం అయితే ఉంటుందట. రేట్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారంట. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి ఫామ్కి విజిట్ కండి. మీకు ఐదో బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది ఐదో బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ఏడో నెల ముర్రా బర్రె.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఏంటి సెకండా ఫస్టా?
ఇది థర్డ్
ఇప్పుడు ఏంటి థర్డ్ యాక్టివేషన్.
థర్డ్
ఇప్పుడు ఫస్ట్ సెకండ్ యాక్టివేషన్ ఎన్ని ఇచ్చిందన్న?
ఫైవ్ అన్న ఐదు ఐదు వచ్చింది అన్న.
కూడా ఐదు ఐదే ఇచ్చింది.
ఐదు ఐదు వచ్చింది.
ఓకే అన్న చూసుకోవచ్చు. ఈత పెరగొచ్చు పెరగకపోవచ్చు అన్న. మ్యాక్సిమం అయితే ఫైవ్ ఫైవ్ లీటర్స్ అయితే ఇస్తాను పూటకు. ఇది చూసుకోవచ్చు, మంచి జాతిది ఉంది. ఇప్పుడు సెకండ్ ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్ అన్న?
Seven months.
Guarantee అన్న? చెక్ చేసుకోవచ్చా రైతులు?
ఓకే, తెచ్చు.
మీరు ఈడు ఉండి కూడా చెక్ చేసుకోవచ్చు అంట, గ్యారంటీ అంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. మీకు సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ అన్న. రేట్ ఏం చెప్తారు?
దీనికి తొంభై ఐదు వేలు అంటున్నారు.
తొంభై ఐదు చెప్తారు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది అన్న ఖచ్చితంగా. చూసుకోవచ్చు, మంచిగా ఉంది జాతి గల్ల పడ్డ. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపించే ముందు అయితే చూసుకున్నాను చూసుకోవచ్చు అన్న. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఆరో బర్రె అన్న. ఇది చూసుకో, అన్నతో డీటెయిల్స్ అయితే తీసుకుందాం అన్న. ఆరో బర్రె గురించి చెప్పండి అన్న.
ఆరో బర్రె ఇది అయితే ఇది ఇప్పుడు ఏడో నెల నడుస్తుంది.
ఏడో నెల నడుస్తుంది.
ఒక పూట పాలు కూడా ఇస్తుంది ప్రస్తుతం.
ప్రస్తుతానికి ఒక పూట పాలిస్తుంది. ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టివేషన్ ఏ లాక్టివేషన్ అన్న?
థర్డ్ థర్డ్ యాక్టివేషన్
ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టివేషన్. రేట్ ఏం చెప్తున్నా?
దీనికి నైంటీ ఫైవ్ అంటున్నారు. ఇది కూడా
ఓకే అన్న, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫామ్కి విజిట్ కండి. నైంటీ ఫైవ్ రేట్ చెప్తున్నారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. చూసుకోవచ్చు అన్న. మీరు ఒకసారి బర్రెని కూడా చూసుకోవచ్చు అన్న. మిల్కింగ్ ఎన్ని ఇచ్చేది అన్న అప్పుడు పచ్చి మీద పూటకు?
ఇది ఐదు నాలుగున్నర ఐదు.
ఓకే అన్న, మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి ఏడో బర్రె అన్న. ప్రజెంట్ దీని డీటెయిల్స్ అయితే చెప్పండి అన్న.
అన్న ఇది ఇప్పుడు ఏడో నెల నడుస్తుంది, నాలుగు ఫోర్త్ యాక్టివేషను.
ఓకే దా హై చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంతే ఫోర్త్ లాక్టివేషన్ అట. ఇప్పుడు థర్డ్ లాక్టివేషన్ ఎన్ని ఇచ్చిందన్న పాలు ఇది
ఫోర్ ఫోర్ ఇచ్చింది.
పూటకు? రేట్ ఏం చెప్తారన్నా?
దీనికి వచ్చి ఎనభై వేలు అంటున్నాను.
ఎనభై వేలు చెప్తున్నారు. మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుందంట. చూసుకోవచ్చు మీరు బర్రెకు ఒకసారి. ఇప్పుడు ప్రజెంట్ మిల్కింగ్ ఏమన్నా ఇస్తుందానా?
ఏమి ఇవ్వట్లేదు.
మిల్కింగ్ అయితే ఇవ్వడం లేదంట. మీకు నెక్స్ట్ బర్రె అయితే రేట్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందన్న. మీకు ఎనిమిదో బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎనిమిదో బర్రెనా, ప్యూర్ జాఫరాబాదీ బ్రీడ్ అన్న. అన్న ఈ జాఫరాబాదీ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది జాఫర్ అన్న రెండు టూ యాక్టివేషన్ అయింది. ఇప్పుడు పాలు ఇస్తుంది ప్రస్తుతం నాలుగు నాలుగు లీటర్లు.
ఏమన్నా కట్టిందా అన్న? ఇది
వన్ మంత్ అయిందమ్మా సెమెన్ వేయించి.
శమనేసి కట్టింది, మళ్ళీ హీట్కి రాలే.
రాలేదు,
ఇప్పుడు సుడి గ్యారంటీ ఏమన్నా ఇస్తారా అన్న?
ఏమి లేదు గ్యారంటీ. థర్డ్ మంత్స్ అయినాకనే గ్యారంటీ.
ఓకే. ఇప్పుడు పాలు ఏమన్నా ఇస్తుందా
పాలు ఇస్తుంది, ఫోర్ ఫోర్ లీటర్స్ ఇస్తుంది పూటకు.
పూటకు? పూటకు ఫోర్ ఫోర్ లీటర్స్ మిల్కింగ్ ఇస్తుందట. ఇప్పుడు దీని సన్ సన్లో ఏమన్నా గ్యారంటీ ఇస్తారా?
సల్లే దీనికి ఉన్నాయి మూడండి.
మూడు సన్లు ఉన్నాయి. ఓకే. ప్రజెంట్ అయితే మూడు సన్లు ఉన్నాయంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ బర్రె కొనుగోలు చేయండి. మూడు సన్లు ఉంది. రేట్ ఏం చెప్తున్నారా?
తొంభై వేలు అంటున్నాను అన్న.
తొంభై వేలు చెప్తున్నారు. ప్రజెంట్ నాలుగు నాలుగు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వన్ మంత్ అయితే వేసింది శమన్ వేసి అయితే. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి తొమ్మిదో బర్రె అన్న. తొమ్మిదో బర్రె డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది బర్రె వచ్చేసి బన్నీ బర్రె ఇది.
ఓకే.
ఇది ఇప్పుడు పూటకు మూడు మూడు ఇస్తుంది. తరిపి బర్రె, కట్టలేదు ఇంకా.
కట్టలేదు ఇంకా. ఇప్పుడు దీనికి ఏమో దూడే ఉందా అన్న?
దూడ ఉంది,
దూడే ఉందా? ఆడు దూడే పొద్దుడా?
ఫోర్త్ దూడే ఉంది.
పొద్దుడే. ఓకేనా. ఈయన ఎన్ని రోజులే?
ఇది ఒక సిక్స్ మంత్స్
సిక్స్ మంత్స్. ఇంకా హీట్కి అయితే రాలే.
రాలేదు.
ఓకే చూసుకోవచ్చా. ఇప్పుడు ఎన్ని లాక్టివేషన్ మీద ఉందన్నది?
ఇది మూడో యాక్టివేషన్ మీద ఉంది,
థర్డ్ లాక్టివేషన్ మీద ఉందంట అన్న. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎన్ని ఇస్తుందన్న?
మూడు మూడు ఇస్తుంది.
మూడు మూడు. రేట్ ఏం చెప్తున్నారా?
దీనికి వచ్చేసి ఎయిటీ ఫైవ్ అంటున్నాం మనం.
ఎయిటీ ఫైవ్ చెప్తున్నారట. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి అన్న. పదో బర్రె డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది వచ్చేసి మన ఆంధ్ర ముర్రా అంట. ఇదైతే ప్రస్తుతం ఇప్పటికి మూడు మూడు ఇస్తుంది.
మూడు మూడు ఇస్తుంది.
సెవెన్ వేసి వన్ మంత్ అవుతుంది.
ఓకే.
దీనికి దుడ్డే ఉన్నది, ఆరు దుడ్డే ఉంది.
ఓకే అన్న. రేట్ ఏం చెప్తారన్న?
దీనికి వచ్చేసి డెబ్బై ఐదు వేలు అంటున్నాను అన్న.
ఓకే అన్న. చూసుకోవచ్చు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారంట. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫామ్కి విజిట్ కండి. ఇప్పుడు రేట్లు అయితే ప్రస్తుతానికి అన్నీ ఉండవు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంటుంది అన్న. దీని రేట్ ఎంత చెప్తారు అన్న? దీన్ని యాభై ఐదు వేలు చెప్తున్నారు.
దీనికి యాభై ఐదు వేలు అంటున్నాను అన్న.
మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. ఓకేనా. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న ఇది అన్న.
జాఫరాబాద్ అన్న.
ఓకే, జాఫరాబాదీ బ్రీడ్ ఇది. ఇప్పుడు ఎన్ని లాక్టివేషన్ మీద ఉందన్న?
ఇది మూడో యాక్టివేషన్ మీద ఉంది.
మూడో లాక్టివేషన్ మీద ఉందంట. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ. ప్రజెంట్ మిల్కింగ్ ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
ఫోర్ ఫోర్ ఇస్తుంది అన్న.
ప్రజెంట్ ఫోర్ ఫోర్ లీటర్స్ ఇస్తుందంట పర్ టైము. చూసుకోవచ్చు మీరు.
రేట్ ఏం చెప్తున్నారు అన్న దీన్ని?
దీనికి ఎయిటీ అంటున్నా అన్న.
ఎయిటీ చెప్తున్నారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది.
బార్గెన్ ఉంటున్నా.
ఓకే అన్న, మీకు నెక్స్ట్ పచ్చి బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పచ్చి బర్రె అన్న. అన్న దీని లాక్టివేషన్ ఎన్నోదన్న?
ఐదు అన్న.
అవి ఫిఫ్త్ లాక్టివేషన్. మిల్కింగ్ ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు?
నేను ప్రజెంట్ ఇప్పుడైతే ఫోర్ ఫోర్ ఉన్నాయన్న.
ఫోర్ ఫోర్ ఉన్నాయి.
టూ డేస్ అయ్యి.
ఓకే, టూ డేస్ అయ్యి మీరు చెక్ చేసుకోవచ్చా రైతులు వచ్చి ఇక్కడ?
చెక్ చేసి
ఓకే అన్న. ఆడదూడ పెట్టిందా పొద్దా?
పోతుంది.
ఓకే అన్న, చూసుకో. దీని అండర్ క్వాలిటీ కూడా టూ డేస్ అవుతుందంట, జస్ట్ టూ డేసే అవుతుందంట ఈనేసి. జున్నుపాల మీదనే ఉందన్న ప్రజెంట్ ఇది వచ్చేసి. రేట్ ఏం చెప్తారు అన్న దీన్ని?
నైంటీ ఫైవ్ అంటున్నారు.
నైంటీ ఫైవ్ చెప్తున్నారంట, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటానా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫామ్కి విజిట్ కండి. Thank you అన్న.